Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work From Home ఉద్యోగం డిజిటల్ టాటూ డిజైనర్ జాబ్. ఈ ఉద్యోగంలో మీరు క్రియేటివ్ మైండ్సెట్తో డిజిటల్ టాటూ డిజైన్స్ క్రియేట్ చేస్తారు మరియు ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో అమ్మడం ద్వారా ఇన్కమ్ జనరేట్ చేస్తారు. పని వివరాలు: మీరు digital drawing tools, illustration software ఉపయోగించి టాటూస్, కస్టమ్ డిజైన్స్ క్రియేట్ చేస్తారు. క్లయింట్స్కి యూనిక్ డిజైన్స్ ఇవ్వడం, డెడ్లైన్స్ మెయింటైన్ చేయడం ప్రధాన బాధ్యతలు. ఈ పని 100% రిమోట్, ఇంట్లో కూర్చుని ఫ్లెక్సిబుల్ టైమింగ్లో చేయవచ్చు. మీరు రోజుకు 2-5 గంటలు డెడికేట్ చేస్తే సరిపోతుంది. శాలరీ ఎక్స్పీరియన్స్ మరియు డిజైన్స్ క్వాలిటీ ఆధారంగా ₹10,000, ₹25,000 మంత్లీ పొటెన్షియల్ ఉంది. కొంత organizations basic digital illustration guidance provide చేస్తాయి, సాఫ్ట్వేర్ మరియు డిజైన్ టిప్స్ కోసం. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ను. ఇలాంటి Work From Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.